పేదల ఇళ్లు కూల్చి మంచి పేరు తెచ్చుకోవాలని CM Revanth Reddy ప్రయత్నాలు చేస్తున్నారని కేంద్ర మంత్రి kishan reddy ఆరోపించారు. ముందు మూసీ కలుస్తున్న డ్రైనేజ్ ను ఎలా ఆపుతారో చూడాలన్నారు. కృష్ణా గోదావరి నీటిని ఎలా తెస్తారో చెప్పాలని డిమాండ్ చేశారు ఆయన.
ముఖ్యమంత్రి ఇల్లు కూలగొట్టి మంచి పేరు తెచ్చుకోవాలనుకుంటున్నారు. ఇంకొక మాట అంటున్నారు ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మీరు మూసికి వ్యతిరేకమా, మూసి ప్రక్షాళన చేయొద్దా, మూసి పునర్జీవం చేయొద్దా? నేను ప్రాక్టికల్గా ముఖ్యమంత్రి గారికి మనవి చేస్తా ఉన్నాను. మీరు అనుకున్నటువంటి ప్రాజెక్టు పూర్తి చేయాలంటే వేలాది మంది పేదల ఇల్లు నేలమట్టం చేయాలి, వేలాది మంది పేదల నిరాశ్రలు చేయాలి, పేదల గూడు కూల్చేయాలి, పేదలకు నిల్వ నీడ లేకుండా చేయాల్సిన పరిస్థితి వస్తుంది మీరు అనుకున్నటువంటి ప్రాజెక్టు. రెండోది, మీకు 1,50,000 కోట్లు కావాలంటుకున్నారు. రిజర్వ్ బ్యాంక్ ఇస్తుందా, అమెరికా నుంచి ఇస్తుందా, లండన్ నుంచి తెస్తారా, అది మీరు ఏ రకంగా ప్లాన్ చేసుకున్నారో మీ ఇష్టం, మాకు ఏ రకమైనటువంటి అభ్యంతరం లేదు. కానీ